హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu roundup YouTube channel. నా పేరు శ్రీకాంత్ అండి. ఈ వీడియో చూశాక ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా చాలా చాలా పెద్ద తప్పు చేశారు నిన్న. ఏదైతే tirumala పర్యటనని రద్దు చేసుకోవడం ఏదైతే ఉందో రాజకీయంగా ఆయనకి ఆయన పార్టీకి కూడా చాలా పెద్ద దెబ్బ అండి ఆ నిర్ణయం. ఎందుకంటే tirumala laddu వివాదంలో ఆయన ఆయన పార్టీ దేశవ్యాప్తంగా అనేక విమర్శలు ఎదుర్కొన్నారు, ఎదుర్కొంటున్నారు కూడా. tirumala laddu వివాదంలో జగన్మోహన్ రెడ్డి గారు లేటుగా స్పందించారు. అప్పటికే దేశవ్యాప్తంగా ఆయనపై విమర్శలు వెల్లువెత్తాయి. ఆ టైంలో ఆ టైంలో ఆయన తీసుకున్నటువంటి మంచి నిర్ణయం ఏదై ఏదైనా ఉంది అంటే శ్రీవారిని దర్శించుకుంటాను ఇరవై ఎనిమిదో తారీఖు అని ప్రకటించడం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి చాలా చాలా మంచి నిర్ణయం. కానీ ఆ మంచి నిర్ణయాన్ని చేతులారా ఆయనే ఆ పర్యటనని రద్దు చేసుకొని చెడుగా చేసేశారు. ఆయనకే దెబ్బ అయ్యేలా చేసుకున్నారు ఆ నిర్ణయం తీసుకొని. ఎందుకంటే నిన్న గనక ఆయన tirumala పర్యటనకి వెళ్ళుంటే, ttd అధికారులు ఇచ్చినటువంటి declaration ఫారంపై సంతకం చేసి ఉంటే, శ్రీవారి దర్శనాన్ని చేసుకుని ఉంటే ఈరోజు టీడీ టీడీపీ వాళ్ళకి కానీ, వైసీపీ జనసేన వాళ్ళకి కానీ, బీజేపీ వాళ్ళకి కానీ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించే అవకాశం ఉండేది కాదు. ఇప్పటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు హిందూ వ్యతిరేక అని చెప్పి రకరకాలుగా రకరకాల విమర్శలు అయితే వస్తున్నాయి. ఈరోజు ఆయన tirumala పర్యటనను రద్దు చేసుకోవడం వల్ల ఆ విమర్శలు చేయడానికి ఇంకా అవకాశం ఇచ్చారు ఆయనే. వీళ్ళందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అపోజిషన్ అందరికీ కూడా ఆయనే ఆయుధాలు ఇచ్చినట్టుగా అయింది తప్ప ఆయన ఆయనకైతే ఉపయోగం అయితే ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి చాలా చాలా పెద్ద నష్టం tirumala పర్యటన రద్దు చేసుకోవడం అనేది చాలా పెద్ద నష్టం. మరి ఆయన తీసుకున్న నిర్ణయమా లేకపోతే ఆయన కోటరీలో వాళ్ళు ఈ నిర్ణయం తీసుకున్నారనేది తెలియదు. కానీ రాజకీయంగా కనుక పట్టు విడుపులు ఉండాలి. ఆయన క్రిస్టియన్ అని జగన్మోహన్ రెడ్డి గారు నేను క్రిస్టియన్ అని చెప్పడం జరిగింది. మరి ఆయన క్రిస్టియన్ అని చెప్పినప్పుడు ఆయన అసలు tirumala వెళ్లకుండా ఉండాల్సింది గతంలో. సరే, tirumala వెళ్ళారు, శ్రీవారికి బ్రహ్మోత్సవాల్లో పట్టు వస్త్రాలు కూడా సమర్పించారు. మరి అన్ని చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఒక చిన్న సంతకం చేసి ఉంటే గనక, సంతకం చేసి declaration పై సంతకం చేసి శ్రీవారిని దర్శించుకొని ఉంటే ఈరోజు రాజకీయంగా ఆయన ఎదుర్కొంటున్నటువంటి విమర్శలకు ఫుల్ స్టాప్ పడేది. కానీ ఆయన ఆ పని చేయకుండా ఆ రాజకీయ విమర్శలు ఎదుర్కోవడానికి, రాజకీయ విమర్శలు చేయడానికి అవకాశం కల్పించారు కల్పించారు ఆయనే కల్పించారు. మరి నెక్స్ట్ ఎలా ఉండబోతుంది అనేది చూడాలి మనం. ఇప్పటివరకు అయితే కనుక జగన్మోహన్ రెడ్డి గారిపై నిన్న tirumala పర్యటనని రద్దు చేసుకోవడంతో విమర్శలు మరింత పెరిగాయని చెప్పవచ్చు. హిందూ వ్యతిరేకని, డిక్లరేషన్పై సంతకం చేయ చేయటానికి ఇష్టం లేకే tirumala వెళ్ళలేదని అనేక మంది ఇప్పుడు విమర్శలు చేస్తూ ఉన్నారు. నేను ముందు నుంచి చెప్తున్నట్టుగానే ఆయనే ఆయనే అపోజిషన్ వాళ్ళకి విమర్శనాస్త్రాలు ఇచ్చారు, ఆయనే ఆయనే అవకాశం ఇచ్చారు నన్ను విమర్శించండి అన్నట్టుగా. సో రాజకీయంగా అయితే ఈ ఈ నిర్ణయం వైసీపీకి జగన్మోహన్ రెడ్డి గారికి చాలా చాలా పెద్ద దెబ్బ అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. Thank you for watching this video.